మీ అందరికీ తెలుసు, ఏఐసిసి పిలుపు మేరకు ఇవాళ అందరు కూర్చోవాలి దయచేసి, ఎవరు నిలబడద్దు. రామన్ వెనక్కి వచ్చేసేయండి, ఎవరు నిలబడద్దండి దయచేసి. ఎక్కడ వాళ్ళలో కూర్చోండి దయచేసి. ఏఐసిసి జరిగినటువంటి సమావేశంలో ప్రతిపక్ష నాయకులు భారత్ జోడో యాత్ర ద్వారా
నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ రకంగా ప్రజల ఆస్తులను సెబీ ద్వారా, షేర్ మార్కెట్ ద్వారా కొల్లగొడుతున్నారో ఒక సంచలనాత్మకమైన నివేదికనిచ్చి పూర్తి వివరాలను బయటపెట్టింది. ఆ వివరాలకు సంబంధించి రాజ్యసభలో, లోక్సభలో, జాతీయ స్థాయిలో శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో చట్టసభలలో కొట్లాడడమే కాకుండా सड़क से लेकर संसद तक जगह जगह पे इनके खिलाफ आवाज उठाए, मगर प्रधानमंत्री उनके परिवार ने अदानी को बचाने के लिए किसी का आवाज सुनने के लिए वो लोग तैयार नहीं है। इसीलिए Leader of Opposition in Lok Sabha Shri Rahul Gandhi ji Lok Sabha में आवाज उठाकर इनके खिलाफ कार्रवाई करने के लिए जॉइंट पार्लियामेंट्री कमेटी के लिए इन्होंने डिमांड किए, मगर नरेंद्र मोदी जवाब देना छोड़कर 4 दिन पहले ही राज्यसभा గిరిజనులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద, పోడు భూముల పట్టాల పేరు మీద శ్రీమతి ఇందిరా గాంధీ పేదలకు భూములనిచ్చి వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంచి ఈ రోజు దేశంలో ఎస్సీ ఎస్టీల దగ్గర భూములు ఉన్నాయంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు చేసిన సాహసోపేతమైన నిర్ణయం ఈ రోజు పేదల దగ్గర భూములు ఉన్నాయి. అదేవిధంగా మన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు ఆనాడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రావాల్సిన సందర్భంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రాలేదు. ఈ దేశంలో పరిశ్రమలు ఆశించిన మేరకు నెలకొల్పలేదు. ఇప్పుడు సాంకేతిక యుగం మారింది. 21వ శతాబ్దంలోకి మనం వెళ్తున్నాం కాబట్టి ఆనాడు కొంత ఇండస్ట్రియల్ విప్లవంలో వెనుకబడ్డాం. ఈ రోజు కంప్యూటర్ విప్లవం, కంప్యూటర్ రెవల్యూషన్ రావాలి దేశంలో అని చెప్పి ఈ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసి సాంకేతిక నిపుణులను ఇచ్చి ఇవాళ టెలికాం వ్యవస్థను అభివృద్ధి పదం వైపు నడిపించి ఇవాళ ఈ దేశం ప్రపంచంతో పోటీ పడుతుంది. అమెరికాలో సిలికాన్ వ్యాలీ మన చేతుల్లో ఉంది అని అంటే శ్రీ రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సాంకేతిక విప్లవం అన్న సంగతి ఈ రోజు మనం చర్చించుకోవాలి. అదేవిధంగా స్థానిక సంస్థలలో ఈ రోజు ఇక్కడనే మా మేయర్ గారు ఉన్నారు, చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇక్కడ మహిళల చేతిలో అధికారం ఉన్నప్పుడే.